ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయే పరమాన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్నారంటే మన పండగలప్పుడు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. నమస్తే, welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పరమాన్నం తయారు చేసుకోవడానికి ఒక స్మాల్ కప్పుతో మీరు రైస్ తీసుకుంటే వన్ టేబుల్ స్పూన్ అనేది నేను ఇక్కడ పెసరపప్పు వేస్తున్నాను. ఎంత కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా బాగా కడగాలి. తీసుకున్న ఈ రైస్ అండ్ పెసరపప్పు అంతా కూడా నేను కుక్కర్లో వేసేస్తున్నానండి. మనం ప్రసాదానికి తయారు చేసుకునేటప్పుడు చాలా తొందర తొందరగా తయారు చేసుకోవాలి కాబట్టి మనం ఇలాగా కుక్కర్లో వేసేసుకున్నారంటే ఒక ఐదు నిమిషాల్లోనే మీకు పరమాన్నం రెడీ అయిపోతుంది. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో సేమ్ కప్పుతోనే ఫోర్ కప్స్ అండి. ఇక్కడ నేను పాలు టూ కప్స్, అలాగే వాటరు టూ కప్స్, మొత్తం కలిపి ఫోర్ కప్స్ అనేది యాడ్ చేస్తున్నాను. అప్పుడే పరమాన్నం అనేది చాలా టేస్ట్గా బాగా మెత్తగా ఉంటుందండి. ఫోర్ విజిల్స్ వచ్చిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి కుక్కర్ చల్లారే లోపల కొందాం. టూ టేబుల్ స్పూన్ అనేది నెయ్యి వేసానండి. ఈ మొత్తం ఈ నెయ్యిలో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాము. కిస్మిస్ అలాగే జీడిపప్పు వేస్తున్నాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవచ్చు. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. బంద్ చేసేసి ప్యానాన్ని సైడ్ పెట్టేద్దాం. మెత్తగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆన్ చేద్దాము. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే మనం ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో సేమ్ కప్పుతోనే బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. బెల్లం పౌడర్ అయితే వడపోసుకొని అవసరం లేదండి, అందుకనే బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసుకొని మొత్తం కూడా ఒకసారి బెల్లం అంతా కూడా ఈ రైస్కి అంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుందాము. ముందుగా ఇదిగోండి, చూస్తున్నారు కదా, పరమాన్నం రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయే పరమాన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్నారంటే మన పండగలప్పుడు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. Thank you.